హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ విజయ రమణారావు మాట్లాడుతూ, రేపు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో జరిగే ఇందిరా మహిళా శక్తి భారీ బహిరంగ సభను విజయవంతం చేసేలా పరకాల నియోజకవర్గం నుండి ఇరవై వేల మందిని తరలించేందుకు గ్రామస్థాయి నుండి సమావేశాలు ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడమే కాకుండా చెప్పని వాటిని కూడా అమలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. డిసెంబర్ ఏడు నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న సందర్భంగా ముందుగానే వరంగల్ జిల్లాలో సీఎం ప్రజాపాలన దినోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు.
ముఖ్యమంత్రి గారి సభ ఏర్పాట్ల నిమిత్తం మరి ఈరోజు సోదరులు అన్నగారైనటువంటి ప్రకాష్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో పరకాల నియోజకవర్గం నుండి దాదాపు మరి పదిహేను నుండి ఇరవై వేల మందిని జన సమీకరణ చేయడం కోసం మరి ఇప్పటికే మరి కసరత్తు చేసుకోవడం జరిగింది. దానికి ముందస్తుగా కార్యకర్తలతో ఒక సమావేశాన్ని పెట్టుకొని బూత్ వైజ్గా రెండు వందల ముప్పై ఏడు బూతులు, ముప్పై ముప్పై తొమ్మిది బూతులు, ప్రతి బూత్ నుండి కూడా మరి అనుకున్న దానికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో కార్యకర్తలు ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దాదాపు ప్రభుత్వం వచ్చి కూడా డిసెంబర్ ఏడు వస్తే సంవత్సర కాలం పూర్తి కాబోతా ఉంది. మరి దానికన్నా ముందుగా నవంబర్ పద్నాలుగు నుండి ఈ నెల ముప్పై వరకు మరి ప్రభుత్వం వచ్చినటువంటి చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలలో తీసుకెళ్లడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా మరి తిరగడం జరుగుతూ ఉంది. మరి దానిలో భాగంగా ఈరోజు వరంగల్ కేంద్రంగా మరి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం, మరి దానిలో ఏంటంటే ఇంతకుముందు అన్నగారు చెప్పారు, మరి ఏదైతే పరకాల నియోజకవర్గానికి సంబంధించి కాదు కానీ వరంగల్ ఉమ్మడి జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి దాన్ని ఓర్వలేక ఇవాళ కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, మరి వాళ్ళు ఏంటంటే ఇద్దరు పోటీ పడి వాళ్ళు వాస్తవానికి మమ్మల్ని విమర్శన కంటే ఎక్కువ వాళ్ళు నేను నాయకుని కావన్నా బీఆర్ఎస్ పార్టీలా, నేను నాయకుని కావాలన్న పోటీలా ఇవాళ ఈయన మాట్లాడితే తెల్లారి ఆయన ఒక ప్రెస్ మీట్ పెడతారు. మీరు అబ్జర్వ్ చేయండి, నేను మట్టి చెప్తలేను. అంటే ఇద్దరి మధ్యలో పోటీ పోటీ పడి నేను ఎక్కువ తిట్టినా ప్రభుత్వాన్ని, నువ్వు ఎక్కువ తిట్టినావు.
అనేటువంటి విషయాన్ని ఇవాళ వాళ్ళు ప్రజల ముందు ఉంచుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు చూసారు, మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి తాండవించింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విధాలుగా అవినీతి కట్టడి చేసి ఒక ప్రణాళికాబద్ధకంగా ఏడు లక్షల కోట్ల అప్పును మీరు చేసిపోయినా కూడా మరి మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ అప్పున్నటువంటి యూపీఏ ప్రభుత్వం ఇస్తే దాన్ని అప్పుల కుప్పం చేసి పెడితే మరి ఒక పద్ధతి ప్రకారంగా ఇవాళ నెల నెల ప్రతి నెల ఇవాళ మీరు చేసినటువంటి అప్పులు వడ్డీ ఒక పక్క కట్టుకుంటూ మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెప్పింది. శ్రీమతి సోనియా గాంధీ గారు తుక్కగూడ బహిరంగ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానికానికి చెప్పడం జరిగింది. మరి చెప్పిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా కోసం వస్తుంది రైతులను, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా వచ్చింది? ఇవాళ నీళ్లున్నాయి, ప్రాజెక్టులలో నీళ్లున్నాయి. మరి పేర పంట అప్పుడైతే వీళ్ళే పాపం తిరుక్కుంటా ఎండిపోయిన చేనుల కాడ దొంగ ఏడుపు పెడుతున్నారు వీళ్ళంతా. అంటే వాళ్ళ బాధంతా వానలు పడాలి, ప్రాజెక్టులు నిండాలని కాదు, ఆ ప్రాజెక్టులు ఎందుకు నిండిందని ఏడిపోయే వాళ్ళు ఏడుపు ఇప్పుడు కూడా. ఇవాళ బ్రహ్మాండంగా ప్రాజెక్టులు నిండినాయి, బ్రహ్మాండంగా కరెంట్ ఉంది. ఇలా రైతులు ఏ పంట పెట్టుకున్నా కూడా మరి సాగునీరు కానీ కరెంటు కానీ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సిద్ధంగా ఉంది. ఈ సంవత్సరం కాలం పాటు కూడా అన్ని పంటలు మంచిగా వచ్చాయి, ప్రతి పంట పండింది. ప్రతి మా మొక్కజొన్న కావచ్చు, వేరుశనగ కావచ్చు, పత్తి కావచ్చు, వాళ్ళ మిర్చి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా దిగుబడి వస్తా ఉన్నాయి, గిట్టుబాటు ధర వస్తా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నారు. ఒక సంతోషంగా లేనిదే అంటే కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. ఎందుకంటే పదేళ్ళు దోసుకొని మీరు అనుభవించిన అంటే ఆ బాధ ఉంది. ఇవన్నీ చెప్పడం కోసమే ఈ ప్రభుత్వం ఏం చేసింది ఈ పది ఈ పదకొండు నెలల అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం కోసమే ఇలా ముఖ్యమంత్రి గారి సభ ఉంది. ఆ తర్వాత ఎక్కడికక్కడే మంత్రులు కూడా తిరిగి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలంటే కార్యక్రమాన్ని వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఒక ప్రణాళిక బద్ధంగా ముందుకు పోతా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.